దేవునికి ప్రియమైన వారులారా, మీరందరూ బాగున్నారా? దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఈ గెత్సెమనే వాగ్దాన సందేశాల్లో మరొకసారి మనం కూడుకుంటూ ఉన్నాం. మీరున్న స్థలములో మీరు లేచి ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఉదయకాలపు ఈ కార్యక్రమాలు మీకు మీ కుటుంబాలకు దీవెనకరంగా మేలుకరంగా ఉన్నాయని మేము భావిస్తూ ఉన్నాము. మా పరిచర్య కొరకు, మా సంఘాల కొరకు మీరందరూ కూడా భారంగా ప్రార్థన చేయండి. దేవుని వాక్యములో నుండి ఉదయకాలమున వాగ్దాన సందేశాల్లో వాగ్దానం ధ్యానించుకుందాము. మీరున్న స్థలములో, మీరున్న పడకల మీద మీరు లేచి ఈ వాక్యాన్ని ప్రియులారా మీరు ధ్యానించి ప్రార్థన చేయండి. దేవుడు ఈ దినం మీరు అనుకున్న పనులన్నిటిని కూడా ఆయన నెరవేర్చే దేవుడు. ఇదే నిన్నటి దినము ధ్యానించిన వాక్యములో యెషయా గ్రంథము 58వ అధ్యాయము 11వ వచనములో ప్రియులారా, యెహోవా నిన్ను నిత్యము నడిపించును, క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరచి నీ ఎముకలను బలపరచును. నీవు నీరు కట్టిన తోట వలె ఎప్పుడు ఉబుకుచుండు నీటి ఊట వలె ఉందువు. ప్రియులారా, నిన్నటి దినమున మొదటి లైన్లో దేవుడు నడిపిస్తాడని వాగ్దానాన్ని చూచాము. ఈ రోజున రెండవ లైన్లో క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరచి, క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరచి అంటే అర్థమేమై ఉన్నదంటే ప్రియులారా, కరువులో దేవుడు తృప్తిపరుస్తాడు, కరువులో దేవుడు నిన్ను నడిపిస్తాడు, కరువులో దేవుడు నిన్ను కొనసాగిస్తాడు. క్షామకాలమున ఈ గెత్సెమనే వాగ్దాన సందేశాలలో దేవుడు మీతో మాట్లాడుతున్నాడు కదా బైబిల్ గ్రంథములో నుండి. ప్రియులారా, దేవుని వాక్యములో క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరచి, తృప్తిపరచి. ఉదయకాలం కరువులో ఉన్నావేమో, కరువు నిన్ను కృంగదీస్తుందేమో, కరువు నిన్ను నలగొడుతుందేమో, కరువు నిన్ను కృంగదీస్తున్నదేమో, కరువులో నీ జీవితంలో ప్రియులారా పైకి లెగవలేని పరిస్థితిలో ఉన్నావేమో. దేవుని వాక్యములో ఏలియా కాలంలో కూడా కరువు వచ్చినప్పుడు ఆ పేద విధవరాలు ప్రియులారా దేవుని వాక్యములో చూస్తాం కదా, కరువు కాలములో దేవుడు ఏమిచ్చాడంటే సమృద్ధిని కలుగు చేశాడు. ఉదయకాలం నీ ఇంటిలో లేమితో ఉన్నావు, నీ ఇంటిలో కొదువుతో ఉన్నావు, నీ ఇంటిలో కొంచెము ఆశీర్వాదంతో ఉన్నావు, నీ ఇంటిలో ప్రియులారా చాలా తక్కువ స్థితిలో నువ్వు ఉన్నావు. నా దేవుడు అంటున్నాడు కదా, కరువులో ఆయన నీకు ఏమిస్తాడంటే తృప్తిని కలుగు చేస్తాడు. ప్రియులారా, తృప్తిని ఆయన అనుగ్రహించే దేవుడై ఉన్నాడు. తృప్తితో ఆయన నడిపిస్తాడు. ఈరోజు పడకల మీద ఉన్న నీవు అసంతృప్తిగా ఉన్నావు, లేమితో ఉన్నావు, చాలీ చాలిని బట్ట, చాలీ చాలని జీతం, చాలీ చాలని తిండి, చాలీ చాలని పరిస్థితిలో నీ బిడ్డలను పెట్టుకొని రెంటు అద్దె కట్టుకోలేని పరిస్థితిలో, అప్పులు వడ్డీల మధ్య కరువులో ఉన్నావు. ప్రవక్త యెషయా ద్వారా ఇశ్రాయేలీలతో మాట్లాడుతున్నది, క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరచి, అంటే కరువులో ఆయన తృప్తిపరచే దేవుడు, లేమిలో ఆయన తృప్తిపరచే దేవుడై ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఒకవేళ మీరు అసంతృప్తిగా ఉంటే దేవుడు మీకు సమృద్ధినిచ్చి ఈ కార్యక్రమం ద్వారా తృప్తిపరచే దేవుడు. చూడండి, కొండ మీద ప్రసంగంలో 5 రొట్టెలు 2 చిన్న చేపలు మాత్రమే ఉన్నవి. 5,000 మంది పురుషుల సంఖ్య తిని ప్రియులారా తృప్తిగా ఉన్నప్పుడు మిగిలిన ముక్కలు 12 గంపలు వాళ్ళు ఎత్తారు. ఉదయకాల గెత్సెమనే వాగ్దాన సందేశాల్లో కరువులో, లేమిలో, తక్కువలో ఉన్న మీ జీవితంలో నా దేవుడు సమృద్ధినిచ్చి మిగిలేటట్లుగా చేసి తృప్తిపరచబోతున్నాడు. తృప్తిగా మీరు ఉండబోతున్నారు. అందరూ మిమ్మల్ని శపించారా? అందరూ మిమ్మల్ని ఏలెత్తి చూపించారా? అందరూ మిమ్మల్ని తిడుతూ ఉన్నారా? మీరు పనికిరారు, దరిద్రులు, లేమి స్థితి కలిగిన వారని మిమ్మల్ని ప్రియులారా వెలివేశారా? దేవుని వాక్యములో మనం చూస్తున్నాం ప్రియులారా, సామెతల గ్రంథము 12వ అధ్యాయము, సామెతల గ్రంథం 12వ అధ్యాయములో దేవుని వాక్యములో 14వ వచనములో ఇలాగ రాయబడుతుంది, ఒకడు తన నోటి ఫలము చేత తృప్తిగా మేలు పొందును, మేలు పొందును. అంటే ప్రియులారా, దేవుడు నిన్ను తృప్తిపరుస్తాడు. ఒకడు తన నోటి మాట వల్ల, నీ నోటి మాట వల్ల దేవుడు నీకు తృప్తినిస్తాడు, ఫలాన్ని ఇస్తాడు. ఒకవేళ శత్రువు నోటితో శపించాడేమో, నోటితో నిన్ను దూషించాడేమో, ఆ నోటి దూషణ, ఆ నోటి శాపము నీకు క్రియల మూలంగా ప్రతిఫలం కలుగునుగాక. మీరు తృప్తిగా ఉందురుగాక. మీ కుటుంబాలు చూస్తూ ఉండగా అందరి ఎదుట, అందరి ముందు మీరు తృప్తిగా ఉంటారు అంటున్నాడు కదా. ఒకడు తన నోటి ఫలము చేత తృప్తిగా మేలు పొందును, ఎవని క్రియల ఫలము వానికి వచ్చును, వచ్చును. సహోదరి సహోదరుడా, ఉదయకాలమున పడకల మీద ఉన్న మీరు లేచి ప్రార్థియండి, దేవుని వైపు చూడండి, చేతులు దేవుని వైపు చాపండి. మీ క్రియలు మంచి క్రియలు. అవతల వాళ్ళు చెడ్డ క్రియలు చేసినా వాళ్ళకు మంచి క్రియలు చేశారు మీరు. మీ క్రియలను బట్టి దేవుడు గొప్ప ప్రతిఫలాన్ని ఇవ్వబోతున్నాడు. ఏదో ఒక గొప్ప ఆశ్చర్యమైన ప్రతిఫలం నీ ఇల్లు చేరబోతుంది.
ఒక అద్భుతమైన ప్రతిఫలం, ఆశీర్వాదం నీ గుడారము చేరబోతుంది. పడకల మీద ఉన్న నీవు ప్రార్థి, అద్భుతంగా నీ ఇంటికి ఒక ఉద్యోగము పిలుపు రాబోతుంది, ఒక వ్యాపారపు పిలుపు రాబోతుంది ప్రియులారా, ఒక వివాహపు పిలుపు రాబోతుంది, ఒక ఆరోగ్యపు పిలుపు రాబోతుంది, ఒక ఉన్నత స్థాయి పిలుపుని నా దేవుడు మీకు అనుగ్రహించబోతున్నాడు. వాక్యములో మనం చూస్తున్నాం, బైబిల్ గ్రంథములో నుండి ఎవని క్రియలకి వానికి ప్రతిఫలమిస్తాడు. బైబిల్లో టోటల్గా యెషయా గ్రంథములో మనం చూచాం ప్రియులారా, దేవుని వాక్యములో నుండి ఆయన ప్రియులారా నిన్ను అంటున్నాడు కదా దేవుని వాక్యములో, క్షామకాలమున నిన్ను ఆయన తృప్తిపరచ, అంటే కరువులో తృప్తిపరుస్తాడు. బైబిల్లో యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయము 14వ వచనములో చదువుకున్నప్పుడు, క్రొవ్వుతో యాజకులను సంతోషపరచెదను, నా జనులు నా ఉపకారము తెలుసుకొని తృప్తి నొందెదరు. ఇదే యెహోవా వాక్కు. దేవుడు ఒక మంచి ఉపకారం చేసి ప్రియులారా నిన్ను తృప్తిపరచే దేవుడు. ఈ గెత్సెమనే వాగ్దాన సందేశాల్లో నా దేవుడు ప్రియులారా క్షామకాలమున అంటే కరువు కాలమున నిన్ను తృప్తిపరుస్తాడు. పడకల మీద ప్రార్థి, ఇక నుంచి దేవుడు నీవు అసంతృప్తిగా ఉండవు, లేమితో ఉండవు. దేవుడు నిన్ను తృప్తిపరచి ఆయన నడిపించే దేవుడై ఉన్నాడు. మీరున్న చోట మ్రోకరియండి, మీ నిమిత్తం నేను ప్రార్థిస్తాను. ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. మీ సన్నిధిలో ప్రభువా ఈ ఉదయకాలపు వాగ్దాన సందేశాల్లో కరువులో తృప్తిని, లేమి తొలగి ఏది నష్టపోయారో ప్రభు ఆశీర్వది తండ్రి. ఏది పోగొట్టుకున్నారో దాన్ని తిరిగి సంపాదించుకునే భాగ్యాన్ని ఇవ్వండి. నీ బిడ్డలు ఎదురు చూస్తున్న కార్యాలు 30, 60, నూరంతలుగా మీరు దీవించి ఆశీర్వది తండ్రి. సంఘాలను, సేవకులను బలపరచయ్యా. ఆర్థిక మానసిక విషయాల్లో తోడుగా ఉండి బలపరచమని, ఉదయకాలం నీ బిడ్డలు ఏ ప్రాంతంలో, ఏ స్థలంలో, ఏ పనులకు వెళ్ళబోతున్నారో వారిని ఆశీర్వాదాలతో నడిపించి దీవించమని యేసు నామమున ప్రార్థించి అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. రేపు ఉదయకాలం ఇదే సమయానికి వాగ్దాన సందేశాలు కలుసుకుందాం.